అరే ఇండియా ఉప్పు తింటూ మీరు పాకిస్తాన్కి సపోర్ట్ చేసే బదులు పాకిస్తాన్ వెళ్ళిపోవచ్చు కదా, ఇండియాను వదిలి కూడా వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారు ఎలా అని చెప్పేసి బ్రెయిన్ వాష్ చేసేసి కుర్రోళ్ళు లాంటి వాళ్ళని తయారు చేస్తారు. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి ఒక టూ డేస్ నుంచి మన వాళ్ళు చాలా మంది కామెంట్స్ అండ్ మెసేజెస్ పెడుతున్నారు. మన ఇండియాలోని ఎంత పెద్ద ఇష్యూ నడుస్తున్నప్పుడు దాని మీద నువ్వు ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు, మిగతా అన్నిటి మీద రియాక్ట్ అయ్యావు కదా, దీని మీద కూడా రియాక్ట్ అవ్వడం నీ రెస్పాన్సిబిలిటీ కదా అని చెప్పి చాలా మంది కామెంట్స్ అండ్ మెసేజెస్ పెడుతున్నారు. కొన్ని సెన్సిటివ్ టాపిక్స్ మీద రియాక్ట్ అవ్వడం, అది కూడా అగ్రెసివ్ గా రియాక్ట్ అవ్వడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే మన అగ్రెసివ్ గా మాట్లాడడం వల్ల వర్డ్స్ తాలూకా మీనింగ్స్ మారిపోయి అది ఇంకో కాంట్రవర్షియల్ స్టేట్మెంట్స్ లాగా వెళ్ళిపోతాయి. ఇలాంటి సెన్సిటివ్ టాపిక్స్ మీద మాట్లాడినప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి, లేకపోతే అస్సలు మాట్లాడకుండా అయినా ఉండాలి. అంటే లైక్ ఇన్స్టాగ్రామ్ స్టోరీస్ అవన్నీ షేర్ చేశాం కానీ నేను డైరెక్ట్ గా వచ్చి వీడియోలోనైతే మాట్లాడలేదు. ఈ టూ డేస్ నుంచి ఏదైతే నేను ఇన్స్టాగ్రామ్ లో కానీ ఫేస్బుక్ లో కానీ యూట్యూబ్ లో కానీ కొన్ని కొన్ని వీడియోస్ అండ్ జరుగుతున్న వాటి గురించి చూస్తుంటే ఏదో చెప్పాలని కాదు కానీ అవన్నీ చూసాక యాజ్ ఎ ఇండియన్ గా నా ఒపీనియన్ మాట్లాడాలి. నేను ఈ వీడియో స్టార్ట్ చేసే ముందే చెప్తున్నాను, ఈ వీడియోలో చెప్పే మాటలు కానీ ఎవరి గురించి అయితే మాట్లాడుతున్నానో ఏ రిలీజియన్ అయినా సరే అందరికీ నేను టార్గెట్ చేసి మాట్లాడట్లేదు. హిందూస్ అంటే హిందూస్ లో ఉండే కొంతమంది గురించి, ముస్లిమ్స్ అంటే ముస్లిమ్స్ లో ఉండే కొంతమంది గురించి, అందరి గురించి కాదు, అందులో ఉండే ఎలాంటి పనులు చేస్తున్న కొంతమంది గురించి మాట్లాడుతున్నాను. ముందే మైండ్ లోకి ఎక్కించేసుకోండి, నేను ఇక్కడ జరుగుతున్న రియాలిటీ గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. ఇంకా టాపిక్ విషయంలోకి వస్తే రీసెంట్ గా మనకు ఒక three days back Kashmir Pahalgam incident మీ అందరికీ తెలిసిందే. టెర్రరిస్టులు టూరిస్టులని టార్గెట్ చేసి ఆల్మోస్ట్ ఒక twenty five to twenty six members ని చంపేశారు. ఆ టూరిస్టుల్ని పట్టుకొని వాళ్ళ రిలీజియన్ ఏంటి, హిందువా ముస్లిమా, ముస్లిం అయితే వదిలేశారు. హిందూస్ అని తెలిసాక ఐడి కార్డులు చెక్ చేసి ప్యాంట్ ఇప్పి చెక్ చేసి హిందూస్ అని తెలిసిన తర్వాత వాళ్ళని అక్కడ చంపేశారు. లేడీస్ కూడా వాళ్ళని చంపేయమని అడిగితే వెళ్ళి మీ మోదీకి చెప్పుకో అని చెప్పేసి అక్కడ నుంచి వెళ్ళిపోయారంట. ఆ టెర్రరిస్ట్ అనోళ్ళు ఓన్లీ హిందూస్ ని టార్గెట్ చేసి మరీ చంపారు అక్కడ. ఆ అటాక్ లోని మన వైజాగ్ లో కూడా ఒక ఇద్దరు చనిపోయారంట. టూరిస్ట్ స్పాట్ కి ఎంజాయ్ చేద్దాం అని వెళ్ళి చావుతో ఇంటికి రావడం అనేది చాలా దారుణం. అసలు ఆ హింస అంటే ఎలా ఉంటదో చూపించి వాళ్ళని చంపేయాలి ఆ టెర్రరిస్ట్ నా కొడుకుల్ని. ఇప్పుడు చాలా మంది అంటారు టెర్రరిస్టులు అనేటోళ్ళు ముస్లిమ్సే కదా, ముస్లిమ్స్ అందరూ ఒకటేనా అంటే ముస్లిమ్స్ అందరూ ఒకటి కాదు. ముస్లిమ్స్ లో కూడా మంచి వాళ్ళు ఉన్నారు, మంచి దారిలో వెళ్ళేటోళ్ళు ఉన్నారు, అందరితో కలిసిమెలిసి ఉండేటోళ్ళు ఉన్నారు. కానీ ఇలా టెర్రరిజం చేసేటోళ్ళు అందరూ ఇస్లాం ప్రాక్టీస్ చేస్తారు. వీళ్ళకి అలా బ్రెయిన్ వాష్ చేసేస్తారనమాట. నువ్వు ఇలా చేస్తే నువ్వు ఈ దేవుడి కోసం చేస్తున్నావు, నువ్వు ఇలా చేస్తే మన మన మతాన్ని కాపాడడానికి చేస్తున్నావు, నీకు స్వర్గంలోని మంచిగా చూసుకుంటారు దేవుడు ఎలా అని చెప్పేసి బ్రెయిన్ వాష్ చేసేసి కుర్రోళ్ళు లాంటి వాళ్ళని తయారు చేస్తారు. ఎవరు? ఈ మత పెద్దలు కొంతమంది ఉంటారులే, టెర్రరిస్టులుగా తయారు చేసి మన మీద వదులుతూ ఉంటారు. మన ఇండియాలోనే జరుగుతుందని కాదు, వరల్డ్ మొత్తంలోనే టెర్రరిజం అనేది చాలా ఘోరంగానే జరుగుతుంది. అండ్ మోస్ట్లీ పాకిస్తాన్ వాళ్ళు ఏమంటారంటే మేము టెర్రరిస్టులని సపోర్ట్ చేయము, ఇది అది అని అంటారు. కానీ టెర్రరిస్ట్ క్యాంపులు, టెర్రరిస్ట్ గ్రూపులు అన్ని పాకిస్తాన్ లోనే ఉంటాయి. ఫండింగ్స్ వెళ్తాయి వాళ్ళకి. అసలు లోకల్ సపోర్ట్ లేకుండా అంత టెర్రరిజం అనేది, అంత టెర్రరిస్ట్ క్యాంపులు అనేవి ఎలా ఉంటాయి? మొత్తం అంతా వాళ్ళకి సపోర్ట్ చేసి ఇలా వదులుతూ ఉంటారు. కానీ బయటికి మాత్రం మేము ఈ టెర్రరిస్టులని సపోర్ట్ చేయట్లేదు, ఇది అది అని అంటారు. ఒక హిందూ వెళ్ళేసి ముస్లిం మీద అటాక్ చేస్తారు, ముస్లిం వచ్చి హిందూ మీద అటాక్ చేస్తారు. ఇలా చూసుకొని హిందూ ఖత్రేమే అంటారు, ముస్లిం ఖత్రేమే అంటారు. ఇలా ఇద్దరు ఇద్దరు కొట్టుకొని కొట్టుకొని ఇంటర్నల్ గా గొడవలు ఎక్కువ చేసుకుంటున్నారు. ఇది ఒక రకంగా పొలిటికల్ గా వాడుకుంటారు, కావాలని గొడవలు రేపుతారు, కావాలని ఇవన్నీ చేస్తా ఉంటారు. మన ఇంటర్నల్ గా గొడవలు అవడం వల్ల మనమే వీక్ అవుతున్నాం. యూనిటీగా ఉండాల్సిన వాళ్ళే గొడవలు పడుతూ ఉంటే బయట వాళ్ళ ముందు మనం వీక్ గానే కనిపిస్తాం. ఇక్కడ హిందూ ఖత్రేమే ఉంది, ముస్లిం ఖత్రేమే ఉంది కాదు, మన ఇండియా ఖత్రేమే ఉంది. అదెందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు అందరూ? అసలు ఎలా వస్తున్నారు వాళ్ళు? బార్డర్లు దాటి ఎలా వస్తున్నారు? లోకల్ సపోర్ట్ లేకుండా ఎలా అవుతుంది అదంతా? అందరూ అనుకుంటే టెర్రరిజం ని ఇలా మనం లేపొచ్చు, వరల్డ్ మొత్తం ఒకటైతే ఈ టెర్రరిజం మొత్తం లేపేయొచ్చు. కానీ వాళ్ళ వాళ్ళే ఇంటర్నల్ గానే సపోర్ట్లు చేసుకుంటూ ఉంటే ఇంక ఈ టెర్రరిజం అనేది పెరుగుతూనే ఉంది కానీ తగ్గట్లేదే. ఎప్పటికప్పుడు అటాకులు చేస్తూనే ఉన్నారు. కొన్ని వీడియోస్ చూసాక నాకు షాకింగ్ ఏమనిపించిందంటే, చాలా మంది ఇండియాలోనే ఉంటూ, ఇండియా ఉప్పు తింటూ, ఇండియాలోనే బతుకుతూ, ఇండియాలోనే వాళ్ళ ఫ్యామిలీని చూసుకుంటూ పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తున్నారు. కాశ్మీర్ అనేది మనది, అందులో ఉన్న మాక్సిమం పీపుల్ కూడా పాకిస్తాన్ వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. ముస్లిమ్స్ ఉండే సిటీస్ లో కూడా చాలా మంది ఈ పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తారు. పాకిస్తాన్ టీం విన్ అయితే స్టేటస్లు పెట్టుకుంటారు, పాకిస్తాన్ ఏమైనా జరిగితే వాళ్ళ మీద స్టాండ్ తీసుకుంటారు, పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తారు. అరే ఇండియా ఉప్పు తింటూ మీరు పాకిస్తాన్కి సపోర్ట్ చేసే బదులు పాకిస్తాన్ వెళ్ళిపోవచ్చు కదా. అంటే చాలా మంది ఎలా ఉన్నారంటే India versus Pakistan war situation లోకి వచ్చేసింది, దీన్ని కూడా కామెడీ వేలో మీమ్స్ వేసుకుంటున్నారు. పాకిస్తాన్ వాడు వచ్చేసి టీ is fantastic అనేసి ఏదేదో ఆ మీమ్లు వేసుకుంటున్నాడు, ఇండియా వాళ్ళేమో ఇంకేదో మీమ్లు. అంటే వార్ జరగడం అంటే ఏదో కొట్టేసుకున్నాం కాదు, ఆ వార్లో చాలా మంది ఇన్నోసెంట్ పీపుల్ కూడా చనిపోతారు, చాలా మందికి ఎఫెక్ట్ అవుతుంది. ఎంతసేపు రిలీజియన్ రిలీజియన్, మా రిలీజియన్ గొప్ప, మా రిలీజియన్ గొప్ప. రిలీజియన్ అనేది ఎవరి రిలీజియన్ వాళ్ళకి గొప్ప. నీ రిలీజియన్ నీ దేవుణ్ణి నమ్ముకున్నావా లేదా అంతే. ప్రతి దాంట్లోని కొంతమంది మంచోళ్ళు ఉంటారు, కొంతమంది చెడ్డోళ్ళు ఉంటారు. ఇక అప్పుడు తెలీదా, అప్పుడు Kasab incident twenty six by eleven attacks లోని కసబ్ ఇచ్చిన కన్ఫెషన్ ఎలా ఉందో మీరు చూడలేదా? ఎలా బ్రెయిన్ వాష్ చేస్తారో అని చెప్పేసి వాళ్ళు ఎంతమందిని చంపితే అంత నీకు స్వర్గంలోనే అంత బాగా చూసుకుంటాడు దేవుడు, నువ్వు చేస్తుంది మన రిలీజియన్ కాపాడడానికి, ఇది కాపాడడానికి అని చెప్పేసి ఒక కన్ఫెషన్ ఇస్తాడు చూడండి. హిందూస్ని టార్గెట్ చేసి చంపిన దాంట్లో కూడా కొంతమంది ఒక ఒకలో ఇద్దరు ముస్లిమ్స్ వెళ్ళి ఆ ఇన్సిడెంట్ ని ఆపడానికి ట్రై చేస్తే వాళ్ళని కూడా అక్కడ చంపేశారు. ఇలాంటి నాకు అర్థం కానిది ఏంటంటే, దేవుడు కూడా మంచిగా హెల్ప్ చేసేటోళ్ళకి, మంచిగా మంచి పనులు చేసేటోళ్ళకి త్వరగా పట్టుకు వెళ్ళిపోతారు. ఇలాంటి ఎదవ పనులు చేస్తూ, ఇలాంటి ఎదవ పనులు చేస్తూ పక్కన వాళ్ళు ప్రాణాలు తీస్తూ, ఇలాంటి చెత్త పనులు చేస్తున్న వాళ్ళని ఎందుకు ఎక్కువ కాలం బతికిస్తారో నాకు అర్థం కావట్లేదు. ఫస్ట్ పట్టుకెళ్ళిపోవాల్సింది వీళ్ళని. అందరికీ హెల్ప్ చేస్తున్న వాళ్ళు ఉంచితే ఇంకో పది మంది హెల్ప్ పొందుతారు వాళ్ళ దగ్గర నుంచి. పది మందికి చంపాలి అన్న ఆలోచనలు ఆ ప్లాన్లు వేసేటోళ్ళు ఎనభై తొంభై సంవత్సరాల నుంచి ఇంకా ప్లాన్లు వేసుకుంటున్నారంటే అలాంటి వాళ్ళు ఎందుకు బతుకున్నారో నాకు అర్థం కావట్లేదు. చెడు చేయాలన్న ఆలోచన వచ్చినోడే కదా ఫస్ట్ పోవాలి. అండ్ వాళ్ళు కూడా ఏంటంటే చెడు చేస్తేనే ఆ మనకి అక్కడ బాగా చూసుకుంటారు, మనం మన మతం కోసమే మనం చంపుతున్నాం అని అంటే ఏం ఆలోచించకుండా అంత ఇదిగా బ్రెయిన్ వాష్, అంత ఇన్నోసెంట్ పీపుల్స్ని చంపేంత బ్రెయిన్ వాష్ చేస్తున్నారా? కొంచెం కూడా జాలి దయ ఏమీ ఉండట్లేదు వాళ్ళకి. అండ్ నాకు మాత్రం నిజంగా నచ్చింది ఏంటంటే ఇండియాలో ఉంటూ పాకిస్తాన్ ఫ్లాగ్కి సెల్యూట్ చేసే నా కొడుకులు, అలాంటి వాళ్ళకి అసలు ఇండియాలో ఉండే అర్హతే లేదు. ఢిల్లీ, ముంబై, కాశ్మీర్ అవన్నీ వదిలేయండి, హైదరాబాద్లో కూడా పాకిస్తాన్కి సపోర్ట్ చేసేటోళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ అటాక్ మీద, హిందూ ముస్లింల గొడవల మీద, ఇండియాలో ఉంటూ పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తున్న నా కొడుకుల మీద మీ ఒపీనియన్ ఏంటో కూడా కింద కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఏదైనా సరే రిలీజియస్ డిఫరెంట్ అవ్వచ్చు, ఎవరి నమ్మకం వాళ్ళది, అలా గొడవలు ఆడుకోవాల్సిన అవసరం లేదు. ఏ బైబిల్లోని, ఏ భగవద్గీతలోని, ఏ ఖురాన్లోని ఉంది ఎదుటోడిని చంపమని, ఎదుటోడి చెడు కోరుకోమని, ఎదుటోడు డౌన్ ఫాల్ చూడాలని చెప్పి, ఎదుటోడిని హింసించాలని చెప్పి, మతాల పరంగా గొడవలు ఆడాలి, మతాల పరంగా కొట్టుకోవాలని చెప్పి ఏ గ్రంథంలో ఉంది? ఈ గ్రంథాల్లో ఉన్నవి మీరు ఫాలో అవ్వట్లేదని అంటే మతం గురించి గొడవాడే హక్కు కూడా ఎవరికీ లేదు. గొడవలాడమని ఏ గ్రంథం చెప్తుంది? వాళ్ళని చంపమని ఏ గ్రంథం చెప్తుంది? నేను అందరికీ చెప్తున్నాను, ఒక్క రిలీజన్కి చెప్పట్లా. ఇది మనం చెప్పినంత మాత్రం ఏం మారదు. జరగాల్సిన గొడవలు జరుగుతూనే ఉంటాయి, జరగాల్సిన అటాక్ అవుతూనే ఉంటాయి. దీని మీద స్ట్రిక్ట్ యాక్షన్, మనుషులు మారాలి. రాజకీయ నాయకులు వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు గొడవలు పెడుతూనే ఉంటారు, కానీ ఇటు హిందూ, ముస్లిం, క్రిస్టియన్ వీళ్ళందరి మైండ్ సెట్ మారాలి. అది ఇంకా నేను ఇంకా అగ్రెసివ్గా ఏది పడితే అది మాట్లాడేస్తే అది వేరే విధంగా వెళ్ళిపోద్ది. సో అందుకని చెప్పి నేను పై పైన నాకు అనిపించింది మాత్రమే నేను చెప్పాను. నేను అందరినీ ఉద్దేశించి కాదు, కొంతమందిని నేను అబ్జర్వ్ చేసి, లేకపోతే కొంతమందిని నేను అంటే నేను చూసిన దాని పరంగా నేను మాట్లాడాను. దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ చేయండి. అసలు రిలీజియస్ పరంగా వీటి మీద వాటి మీద మీ ఒపీనియన్ అయితే డెఫినెట్గా కింద కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. అంటే then bye and cheers guys.